సత్యసాయి జిల్లా పుట్టపర్తి సిరసాని హిల్స్ పెరేడ్ గ్రౌండ్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాలు అంబరాన్ని అంటాయి. జిల్లా కలెక్టర్ చేతన్, ఎస్పీ రత్నతో కలిసి జిల్లా బీసీ సంక్షేమ మంత్రి సవిత జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ వేడుకల్లో పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూర, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పాల్గొన్నారు. నూతనంగా ఏర్పడిన జిల్లాలో మూడోసారి నిర్వహిస్తున్న ఈ వేడుకలను తిలకించేందుకు జిల్లా నలుమూలల నుండి జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. విద్యార్థులు మువ్వన్నెల పతాకాన్ని చేతపట్టుకుని కార్యక్రమాన్ని తిలకించేందుకు తరలిరావడం దేశభక్తిని చాటింది. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో విద్యార్థులు అలరించారు. అన్ని శాఖలకు చెందిన అధికారులు ఏడాది కాలంలో సాధించిన ప్రగతిపై శకటాల ప్రదర్శన ఇచ్చారు. ప్రభుత్వం చేపట్టే సంక్షేమ పథకాలను ప్రసంగం ద్వారా మంత్రి వివరించారు. నూతనంగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ద్వారానే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని అన్నారు. బీసీలకు పెద్దపీట వేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపే ఏకైక ముఖ్యమంత్రి బాబు అని కొనియాడారు.
సాయుధ దళ పరిశీలన. అసిస్టెంట్ కమాండర్ గా శ్రీనివాసులు గారు, సెకండ్ ప్లాటూన్ కమాండర్ గా శ్రీ బి ప్రసాద్ గారు, అసిస్టెంట్ కమాండర్ గా ఆనంద్ రెడ్డి గారు, డిస్ట్రిక్ట్ స్పెషల్ పార్టీ కమాండర్ గా శ్రీ బి రాజు గారు.
ఉండు, ఉండు, ఉండు. వెళ్ళిపోతా.
ఇప్పుడే.
మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, మౌలానా అలాం కలాం గారు, ఆజాద్ భగత్ సింగ్ వంటి ఎందరో అమరవీరులు చేసిన ఎనలేని త్యాగాల ఫలితంగా ఈ దేశానికి, మన దేశానికి స్వాతంత్రం లభించింది. మన స్వాతంత్ర జిల్లా నుండి, మన సత్యసాయి జిల్లా నుండి కల్లూరు సుబ్బారావు గారు, గోవిందరెడ్డి గారు, పేరు సాయిబ్ గారు, కేవి రామకృష్ణారెడ్డి గారు, ఎగోవీరి చిదంబరం రెడ్డి గారు వంటి ఎందరో మహానుభావులు స్వాతంత్రం పోరాటంలో పాల్గొన్నారు. మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రాలు వారి త్యాగఫలము. అటువంటి ఎందరో మహనీయులు త్యాగాలకి ఈ రోజు స్మరించుకుంటూ వారందరికీ శిరస్సు వంచి ప్రణామం ప్రణామం చేస్తున్నాను. ఈ మహనీయుల త్యాగాలు మనకు స్ఫూర్తిదాయకం. అదే స్ఫూర్తితో దేశ రాష్ట్ర ప్రగతి కోసం మనము కూడా మనమంతో కృషి చేస్తాము. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సరికొత్త అధ్యాయం మొదలైంది. సుపరిపాలన లక్ష్యం స్వేచ్ఛమైన, అవినీతి రహిత, విపక్ష లేని పారదర్శక పాలన అందించే దేశ మన ప్రభుత్వం ముందుకు సాగుతుంది. గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు చొరవతో, ప్రజల ఆశీర్వాదంతో మంత్రి అయినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. శ్రీ జిల్లాలో నాలుగు రెవెన్యూ డివిజన్లు, ముప్పై రెండు మండలాలు, నాలుగు వందల అరవై ఐదు పంచాయతీలు, నాలుగు మున్సిపాలిటీలు, రెండు నగర పంచాయతీలు, పద్దెనిమిది లక్షల నలభై ఒక్క వేల జనాభా, ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఐదు చదరపు కిలోమీటర్ల భౌగోళిక విస్తరణ కలదు. శ్రీ సత్యసాయి జిల్లా అన్ని రంగాలను అగ్రగామిగా ఉంచేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు.